You understand? Right. ఆ తర్వాత చూడండి, ఇప్పుడు మనకు బైబిల్లో అన్యజనుల galilee అనేటువంటి ప్రాంతం ఉంటుంది. బైబిల్లో అన్యజనుల galilee అని ఉంటుంది కదా. ఎందుకు అన్యజనుల galilee అన్నారు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మత్తయి సువార్త 4వ అధ్యాయం చూడండి. జెబులూను దేశమును, నఫ్తాలి దేశమును, యోర్దానుకు ఆవలున్న సముద్ర తీరమునున్న అన్యజనులు నివసించు గలిలయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలను కూర్చుండని వారికి వెలుగు కలుగును. ఇక్కడ అన్యజనుడు నివసించు galilee, అన్యజనుడు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అదే యెషయా గ్రంథంలో చూడొచ్చు. ఈ galilee ప్రాంతం పైన ఉంది కదా, మీకు ఈ పిక్చర్ చూస్తే మూడు భాగాలు, galilee, సమరియా, జుడియా. దాంట్లో ఇదనమాట galilee. కాబట్టి galilee ప్రాంతం గుండా ఈ వియా మ్యారిస్ అనే రూట్ వెళ్తుంది. మెగిద్దో ఆడుంది, అక్కడ నజరేతుంది. కాబట్టి చాలా మంది ప్రపంచ దేశాలు అక్కడ కలవడం వలన అన్ని దేశాల ప్రజలు ఆ ప్రాంతంలో జీవించేవాళ్ళు. అందుకనే దాన్ని అన్యజనుల galilee అయిపోయింది. You understand? ఎందుకు అన్యజనుల galilee ఆ ప్రాంత ఆ విధమైన భాషను ఉపయోగించారంటే, అక్కడ అంతర్జాతీయ వర్తకు రూటు పోతుంది, అన్ని ఖండాల ప్రజలు అక్కడికి వస్తున్నారు, వాళ్ళు రావడమే కాకుండా అక్కడ నివసిస్తున్నారు. కాబట్టి అన్యజనుల కల్చర్ ఎక్కువగా అఫెక్ట్ చేసింది వాళ్ళని, అక్కడ ఉన్నారు. కానీ మీరు కిందకు వస్తే యూదా ప్రాంతం ఉంటుంది, యెరూషలేము, అవి కొండ మీద ఉన్నాయి, ఎవరు రారు అడగ చూడండి. వాళ్ళు నిష్ఠాగరిష్ఠులు అన్నమాట, మతంలో నిష్ఠాగరిష్ఠులు. అందుకనే మొత్తం ఫరిసైలు వీళ్ళందరూ ఆడే ఉంటారు. కానీ galilee నుంచి యేసుక్రీస్తు ప్రభుత్వం వాళ్ళకి షాక్, ఈయనెవరా galilee ప్రాంతం నుంచి మనకు చెప్పడానికి వస్తున్నాడు? అసలు ఎవరైనా అంటుంటారు కదా, ఎవరైనా నేర్చుకుంటారు నా దగ్గర నేర్చుకోవాలంటుంటారు చూడండి కొంతమంది, అట్లాంటి వాళ్ళు. ఈయనెవరా పైనుంచి వస్తున్నాడు, అన్ని జనుల galilee నుంచి వస్తున్నాడు, ఆ రకమైనటువంటి అభిప్రాయం ఉండేది. It was shocking for them. వాళ్ళకి ఒక షాక్ అనమాట, galilee నుంచి వచ్చి మనకెవరు ఆ వాక్యం చెప్పేది? రైట్. కాబట్టి అన్ని జనుల galilee ఆ ప్రాంతం ఎందుకు వచ్చిందంటే because people of all lands were coming there and staying. Right.